Kavali మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గ్రంధి యానాశెట్టి ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక బాపూజీ నగర్లో కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో గ్రంధి యానాశెట్టి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంధి యానాశెట్టి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తటవర్తి రమేష్, తటవర్తి వాసు, కోట రమేష్లు మాట్లాడుతూ గ్రంధి యానాశెట్టి చేసిన సేవలను కొనియాడారు. ఆర్యవైశ్యుల్లో ఆణిముత్యం లాంటి గ్రంధి యానాశెట్టి కావలిపట్టణ ప్రజలకు ఎంతో సేవ చేశారని కొనియాడారు. ఆయన సేవలను ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు గుర్తు చేసుకోవడం జరిగిందని వివరించారు. ఆయన వర్ధంతి సందర్భంగా అన్న క్యాంటీన్లో గ్రంధి యానాశెట్టి పేరుతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో తటవర్తి రమేష్, వాసు, బలుసా ప్రసాద్, కోట రమేష్, రాజా, రామకృష్ణ, చక్రి, పివి సునీల్తో పాటు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రంధి యానాశెట్టికి నివాళులర్పించడం జరిగింది.
తీసుకుని అందరూ తీసుకున్నారు.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ముఖ్యంగా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, వాసవి మాత ముద్దుబిడ్డ గ్రంధి యానాశెట్టి గారి ప్రథమ వర్ధంతి జరుపుకోవడం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ కావలి పట్టణంలోకే ఆనిముత్యం ఆయన. అదేవిధంగా కావలి టౌన్లో ప్రతి సిమెంట్ రోడ్లోనూ ఆయన కనపడుతూ ఉంటాడు. అదేవిధంగా ఆయన స్కూటర్ మీద తిరుగుతూ పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అనేది కూడా కాకుండా పార్టీలకు అతీతంగా అడిగిన వారికి అడిగినట్టు బండి మీద తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఎనీ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్కి అయినా తీసుకెళ్ళి పని చేయించే వ్యక్తి. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్నిటికీ కూడా ఉపయోగపడిన వ్యక్తి. నిజంగా ఆయన మా ఆర్యవైశ్యంలో పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీ గ్రంధి యానాశెట్టి గారి వర్ధంతి ఈరోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రంధి యానాశెట్టి గారు ఆలయ కన్యకాపరమేశ్వర ఆలయ శాశ్వత అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలు, 30 నుంచి 40 సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితం కొనసాగింది. అదేవిధంగా యానాదిశెట్టి గారి ఇక్కడ గొప్పగా విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, kavali ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేయబోతున్నారు. ఆయనకు ప్రత్యేకంగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా యానాదిశెట్టి గారి రాజకీయ జీవితం మొత్తం కూడా ప్రజలకే అంకితమైంది. ఆయన ఆస్తులు కూడా మొత్తం కంప్లీట్ జీరో చేసుకున్నాడు రాజకీయాల్లో జాయిన్ అయ్యి. ఏ రోజు కూడా ఒక్క రూపాయి ఆశించిన వ్యక్తి కాదు రాజకీయాల్లో యానాదిశెట్టి గారు. రాజకీయాల్లో లంచం అనేది తెలియకుండా చేసిన వ్యక్తి యానాదిశెట్టి గారు. ఇదే విధంగా ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం కూడా మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రథమ వర్ధంతి జరుగుతూ ఉంది. ఘనంగా నివాళులు అర్పించుకున్నాం మేమందరం కూడా. అదేవిధంగా ఈరోజు కన్యకా పరమేశ్వర గుడి 10 కోట్లు పెట్టి కట్టినా కూడా ఆ గుడి ఏర్పడడానికి కారణం ప్రథమ వ్యక్తి యానాదిశెట్టి గారు. ఆయన లేని రుణం తీర్చుకోలేనిది ఈ kavali ప్రజలకు కావచ్చు, ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకి ఈ రాష్ట్రంలోనే గుర్తింపు కలిగిన వ్యక్తి. ఆయన లేని లోటు మేము తీర్చుకోలేనిది. చాలా బాధాకరంగా ఉంది మాకు. ఆయన చనిపోయి 1 ఇయర్ అయిందని చెప్పి అంటున్నారు, కానీ ఆయన చనిపోయాడని చెప్పి మేమైతే అనుకోవట్లేదు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయి ఉన్నాడు ఆయన. ఆయన లేని లోటు మా ఆర్యవైశ్యులకి చాలా తీరని లోటు. అటువంటి నాయకుడు ఇక పుట్టడు, పుట్టబోడు అటువంటి నాయకుడు. అదేవిధంగా మాకు ఈరోజు మేమందరం కూడా తల ఎత్తుకొని తిరుగుతున్నాము అంటే కేవలం యానాదిశెట్టి గారి కారణం. ఆయన ఆదర్శంగా తీసుకొని మా ఆర్యవైశ్య సంఘం కావచ్చు, మా ఆర్యవైశ్య సంఘంలో ఉన్న కమిటీ మెంబర్లు కావచ్చు, kavaliలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆయన లేని లోటు చాలా పూడ్చలేనిది. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గ్రంధి యానాదిశెట్టి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇంట్లో ఆయన కార్యక్రమం చాలా ఘనంగా నివాళులర్పించాము. యానాదిశెట్టి గారి గురించి చెప్పాలంటే ఆయన kavali రాజకీయాల్లో మకుటం లేని మహారాజులా వెలిగిన వ్యక్తి. ఎందుకంటే 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితం అయింది. ఆయన ఎప్పుడు ప్రజాసేవలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పుడు ప్రజాసేవలో గడిపారు. ఇంకా అసలు ఈ kavali రాజకీయాలు అనే గ్రంథం ఏదైనా రాస్తే ఈ గ్రంధి యానాదిశెట్టి గారికి ఎక్కువ పేజీలు కేటాయించాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఆర్యవైశ్యులకే వన్నె తెచ్చిన వ్యక్తి ఆయన. కాబట్టి మేమంతా ఆయన్ని మా ఆర్యవైశ్యులుగా చాలా గర్వపడుతున్నాం. ఈ ప్రథమ వర్ధంతి సందర్భంగా చాలా ఘనంగా నివాళులర్పించాము. అందరికీ నమస్కారం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కావలి మండల ఆర్య సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు గ్రంధి యానాదిశెట్టి గారి ప్రథమ వర్ధంతి కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం ఆఫీసులో ఘనంగా అతని పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. గ్రంధి యానాదిశెట్టి గారు రాజకీయ జీవితం ఒక కౌన్సిలర్గా, ఒక మున్సిపల్ వైస్ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా, ఏఎంసీ చైర్మన్గా అనేక సేవలు అందించినారు. ఆర్యవైశ్యుల్లో రాష్ట్రంలో ఇటువంటి పదవులు అనిపించినందుకు గ్రంధి యానాదిశెట్టి ప్రముఖుడు. అలాగే కులాలకు మతాలకు అతీతంగా ఎవరు వచ్చినా పనిచేసి పెట్టేవాడు. కారులో తిరిగితే ప్రజలకు మనం అందుబాటులో ఉన్నామని చెప్పి అనుకుని స్కూటర్ మీద కావలి మొత్తం తిరిగేవాడు. ఎవరు పోయినా ఏ టైం పోయినా గ్రంధి యానాదిశెట్టి గారు వారికి దగ్గరుండి రెవెన్యూ ఆఫీస్కి కానీ పోలీస్ ఆఫీస్కి కానీ తీసుకుపోయి వారు పనిచేసి పెట్టేవాడు. ఆర్యవైశ్య ఇటువంటి నాయకుడు మా మధ్య లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి ఆర్యవైశ్యుల్లో ఇటువంటి వ్యక్తి కూడా ఇంకా పుట్టడు, పుట్టబోడు. కాబట్టి ఈ సందర్భంగా చేసేదంటే మేము మరొకసారి ఆర్యవైశ్యులు అందరం కలిపి గ్రంధి యానాదిశెట్టి గారికి హృదయపూర్వకంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది.